హాయ్ అండి, welcome back to Jhansi vlogs. ఈరోజు చోలే చాట్ చేశానండి. పొటాటో టిక్కీస్ చేసి చాట్ చేశాను. చాలా టేస్టీగా ఉంది, చాలా సింపుల్ కూడా. ఎలా చేశానో చూసేద్దాం. కాబూలీ శనగలను కప్పు తీసుకుని ఓవర్ నైట్ నానబెట్టానండి. ఇప్పుడు కుక్కర్లోకి తీసుకుందాం కాబూలీ శనగల్ని. చిన్న ఉల్లిపాయ, రెండు పొటాటోస్ తీసుకున్నాను. ఇవి కట్ చేసుకుని కుక్కర్లో వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్. ఇవి మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకుని ఫోర్ విజిల్స్ వేయించాలండి మీడియం ఫ్లేమ్లో. జీలకర్ర, ఎండుమిర్చి ఇది ఎండలో పెట్టి మిక్సీ పట్టుకున్నానండి. ఒక గ్లాస్ జార్లో తీసుకుంటున్నాము. కారం వేయకుండా ఈ కారమే వాడతాము. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. హాట్ వాటర్ వేసి నానబెట్టాను. ఇది మిక్సీ పట్టుకుందాం మెత్తగా. తుక్కు లేకుండా ఇలా ఫిల్టర్ చేసుకుందామండి చింతపండు గుజ్జుని. ఒక గిన్నెలో వేసుకుని మరిగించుకుందాం. ఒక కప్పు బెల్లం తురుము కూడా వేస్తున్నానండి. బెల్లం పౌడర్ వేస్తున్నాను. ఇది తిక్కగా వచ్చే వరకు మరిగించుకోవాలి, థిక్నెస్ వచ్చే వరకు. గ్రీన్ చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, లెమన్ ఒక పద్ద అయితే సరిపోతుంది. కొద్దిగా సాల్ట్, సన్న మిర్చి కూడా వేస్తున్నానండి. చట్నీ థిక్నెస్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకుందాం. చూడండి, చాలా థిక్గా వచ్చింది. గ్రీన్ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ స్వీట్ చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. కొద్దిగా సాల్ట్, కొంచెం కారం వేసి మొత్తం అంతా ఒకసారి తిప్పుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. స్వీట్ చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఒక ఒక కప్పులోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. కాబోలి శనగలు కూడా ఉడికిపోయాయండి. ఇలా మెత్తగా ఉడకాలి.
రెండు టమాటాలు, పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క మిక్సీ పట్టుకుందాం. చాట్లోకి కడాయి పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకుని కొద్దిగా జీలకర్ర వేసానండి. ఈ టమాటా ప్యూరీ అంతా మొత్తం అంతా వేయాలి. మొత్తం అంతా ఒకసారి కలుపుకుందాం. కొద్దిగా పసుపు, జీరా పౌడర్ యాడ్ చేశాను. రెడీ చేసి పెట్టుకున్న జీలకర్ర, ఎండుమిర్చి పౌడర్ వేస్తున్నానండి. వాటర్తో సహా కాబోలి శనగలు వేస్తున్నాను. మొత్తం అంతా ఒకసారి కలుపుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసానండి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుందాం. ఇప్పుడు టిక్కీ ప్రిపేర్ చేస్తున్నానండి. పొటాటోస్ని ఉడకపెట్టుకున్నాను, నాలుగు పొటాటోస్ని ఇలాగ స్మాషర్తో స్మాష్ చేసుకోవాలి మొత్తం అంతా. కొద్దిగా కొత్తిమీర, పచ్చిమిర్చి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, కారం, జీలకర్ర, two tablespoon rice flour binding కోసమండి, వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, కొద్దిగా ఆయిల్ వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుందామండి. చాలా సింపుల్ అండి టిక్కీలు ప్రిపేర్ చేయటం. పొటాటో టిక్కీ ప్రిపేర్ చేయటం చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటాయి ఈ చాట్లోకి. ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి. కాబోలి శనగల చాట్ అయితే రెడీ అయిపోయింది. ఇలా దగ్గర పడాలి. కొద్దిగా గరం మసాలా వేసానండి. టూ మినిట్స్ మొత్తం అంతా ఒకసారి కలుపుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా రౌండ్ రౌండ్గా టిక్కీస్ అన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. కార్న్ఫ్లవర్లో డిప్ చేసుకుని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి పొటాటో టిక్కీస్ని.
దోశ పెనం పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ అయితే సరిపోతుందండి. పొటాటో టిక్కీస్ని ఇలా ఫ్రై చేసుకోవాలి కొద్దిగా ఆయిల్ వేసుకుని. వేరే వైపు టర్న్ చేసుకుందామండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొంచెం వేగాక ఇలా ప్రెస్ చేసుకోవాలండి, లోన్ నుంచి కూడా ఉడుకుతుంది. ఫ్రై అవిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా మొత్తం అన్నీ ఫ్రై చేసుకోవాలి. పొటాటో టిక్కీస్ అయితే రెడీ అయిపోయాయండి. ఒక ప్లేట్ తీసుకుని కాబోలి శనగల చాట్, పొటాటో టిక్కీస్, చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటా ముక్కలు, స్వీట్ చట్నీ, గ్రీన్ చట్నీ, పెరుగు, సన్న మిక్చర్ కూడా వేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది కాబోలి శనగల చాట్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.